నాకు తెలియదు మరి ఆయనకి ఎంత ఉపాధి ఏంటో ఉపాధి మరి నాకే తెలియదు తెలియదు నాకు వాళ్ళ గొప్పతనం వాళ్ళిద్దరు మధ్య అండర్స్టాండింగ్ గొప్పతనం అంటే ఆయనకు తెలిసింది వాళ్ళ పాపం రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇచ్చారు లేదంటే పదిహేను రూపాయలు భరోసా ఇచ్చారు పన్నెండు రూపాయలు రైతు కులుకి ఇచ్చారు తులం బంగారం ఇచ్చారు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేశారు లేకుంటే నాలుగు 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 వేల రూపాయలు నిరుద్యోగీస్తున్నారు నాలుగు వేల రూపాయలు ఆ పెన్షన్లు ఇస్తున్నారని తెలిసింది వాచనకి ఇట్లా రెండు పక్క చోళ్ళు వాచనకి ఇప్పుడు అరెస్టులు అవన్నీ తర్వాత విషయం అసెంబ్లీలో ఆరు గ్యారంటీల చర్చ జరిగే అసెంబ్లీలో ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా ఆయన గురించి గంట సేపు మాట్లాల్సిన అవసరం ఏమొచ్చింది అన్న అరెస్ట్ అయిపోయింది అరెస్ట్ అయిపోయింది జైలుకి పోయి అయిపోయింది అంతే ఆరు గంటల డైవర్ట్ చేయడానికి ఇప్పుడు ఏమైనా చర్చ ఏమైంది అసెంబ్లీలో దేవత చర్చ జరిగింది అంటే అల్లు అర్జున్ చర్చ జరిగిందని ప్రజలు చెప్పుకునే పరిస్థితి ఇవ్వాలి ఆ చర్చ అవసరం అని మేము అంటున్నాం ప్రజా సమస్యలు ఉన్నాయి అసెంబ్లీ దేనికోసం మాట్లాడుతున్నారు ఇవాళ ఇప్పుడు ఇష్యూ అయిపోయింది క్లోజ్ అయిపోయింది ఇష్యూ క్లోజ్ అయిపోయింది అరెస్ట్ చేశారు జైలు పోయినాడు జైలుకు వచ్చాడు ప్రభుత్వం చట్టం తన పనితాన్ని చేసుకోండి అని చెప్పి ముఖ్యమంత్రి చెప్పాడు చట్టం తన పనితాన్ని చేసుకున్నది అయిపోయింది మళ్ళీ ఆ చట్టం గురించి ఈ మాట్లాడారు అసెంబ్లీలో అంటున్నా అంత అవసరం ఏమొచ్చింది ఇది నాకు తెలిసి ఇది అల్లు అర్జున్ గారి గును రేవంత్ రెడ్డి గారి మధ్యలో ఏదో చెది చెడినట్టున్నది అంటే నాకైతే డౌట్ వస్తుంది అది లేకుంటే గింత ఎందుకు వస్తుంది ఒక వ్యక్తి గురించి అట్లా ఈరోజు చాలా మంది ఉన్నారు తెలంగాణలో ఇప్పుడు వెయ్యి కోట్ల వెయ్యి కోట్ల ఇది కలెక్షన్ వచ్చిందట పదిహేడు వేల పదిహేడు పదిహేడు వందల కోట్ల కలెక్షన్ వచ్చిందట జాతీయ స్థాయిలో కూడా ఒక పేరు వచ్చింది కానీ పుష్ప త్రీ రిలీజ్ కాకపోతే రేవంత్ రెడ్డి పుష్ప త్రీ ఉంది ఇద్దరు మధ్యలో మరి ఆయన చెప్తారు ఈయన చెప్తలేడు మధ్యలో మీ తింటే ఏదో ఏదో చెడింది అది ఫోర్టీన్ పర్సెంట్ ఇంకా ఉండొచ్చు ఇంకా ఇక రకరకాల దొరుకుతుంది అది దాని మీద లాస్ట్కి ఏమే ఎవరైతే ఫిర్యాదు చేసి ఉంటే ఆయనే కార్పొరేట్ రిటర్న్ ఇలా ఏమే పరిస్థితి ఇవాళ తండ్రి భర్తనే ఇలా ఫిర్యాదు రేట్లు తీసుకునే మరి ఆయన ప్రభుత్వం నమ్మకం ఉందా లేకుంటే అల్లు అర్జున్ వారి నమ్మకం ఉందా ప్రభుత్వం నమ్మకం లేకనే కదా రిటర్న్ తీసుకున్నది మరి నమ్మకంగా కుటుంబాన్ని కూడా నమ్మకం విశ్వాసం కుదుర్చుకోలేకపోయింది ప్రభుత్వం ఇది చాతగాన ప్రభుత్వం ఇది మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్